భారతదేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు హ్యాట్రిక్ సాధించి చారిత్రాత్మకమైనటువంటి విజయంతో ఈరోజు 3.0 బడ్జెట్ ని పార్లమెంటులో ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా 7వ బడ్జెట్ ని ప్రవేశపెడుతున్నారు. అందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి రాజధాని నిర్మాణానికి లైన్ క్లియర్ అయిపోయిందని చెప్పుకోవాలి. ఈరోజు అదనంగా అమరావతి రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల నిధులు కేటాయించడము, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ ని సకాలంలో పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో పాటు ఈరోజు రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా ప్రాంతానికి ప్రత్యేక నిధులు కూడా కేటాయించడం చాలా శుభపరిణామంగా భావిస్తున్నాము. ముఖ్యంగా నిరుద్యోగ యువత కోసం ప్రతి సంవత్సరం 1,00,000 మందికి 3% రుణాల వడ్డీతో వీళ్ళు మంజూరు చేస్తామని చెప్పి ప్రకటించడం నిరుద్యోగ యువతకు ఉన్నత ఉద్యోగాలు చదువుకునే అవకాశాలు కల్పించినట్లయింది. అదేవిధంగా విశాఖ చెన్నై కారిడార్కు ప్రత్యేక నిధులు కేటాయించడంతో పారిశ్రామిక రంగంలో ఏపీ అగ్రగామిగా నిలుస్తుందన్న దానిలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఏపీలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కూడా ప్రత్యేక నిధులు కేటాయించడం జరిగింది. రైల్వేకి కానీ, రోడ్లకు కానీ, పోర్టులకు కానీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయి కాబట్టి దానికి ప్రత్యేక నిధులు కేటాయిస్తామని చెప్పని కేంద్ర మంత్రి ప్రకటించడం చాలా శుభపరిణామం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో, దేశంలో ఎవరైతే చిరు వ్యాపారస్తులు, మధ్యతరగతి కుటుంబాలు ఉన్నారో వాళ్ళకి గతంలో ముద్రా లోన్స్ కింద 10 లక్షల రూపాయలు మంజూరు చేసేవారు. దానిని ఇప్పుడు 20 లక్షలకి పెంచడం అంటే నిజంగా ఆర్థికంగా వారందరినీ కూడా బలోపేతం చేసినట్లు అవుతుంది. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో మొట్టమొదటిసారండి కార్మికులందరికీ కూడా డార్మెటరీ తరహా టైప్లో అద్దె గృహాలను నిర్మించి ఇస్తామని చెప్పడం చారిత్రాత్మకమైనటువంటి ప్రకటన ఇది. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర మంత్రులంతా కూడా ఈరోజు ఎవరైతే రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎన్డీఏ కూటమిలో చేరడంతో ఏపీకి మహర్దశ ప్రారంభమైంది. నరేంద్ర మోడీ గారు కానీ కేంద్ర ఆర్థిక మంత్రి గారు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ 5 సంవత్సరాలు వెనక్కి పోయిందో దానిని ఈరోజు అగ్రగామిగా తీసుకురావాలని చెప్పని అన్ని వర్గాల ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి కూడా ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసే దానిలో కూడా తగ్గింపు ఇచ్చారు అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది ఎంతో ఊరట, ముఖ్యంగా మహిళలకి. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏపీ పునర్విభజన చట్టానికి కట్టుబడి పోలవరం ప్రాజెక్టుతో పాటు రాష్ట్ర రాజధాని అమరావతికి కూడా ప్రత్యేక నిధులు కేటాయించడంతో రాష్ట్రం అన్ని విధాలుగా విద్యాపరంగా, వైద్యపరంగా, పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చెందుతుంది. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి, పెట్టుబడులు పెట్టేదానికి, పారిశ్రామిక రంగానికి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేయూతనిచ్చే విధంగా ఈరోజు కేంద్ర బడ్జెట్లో సంపూర్ణ సహకారం అందించినందుకు శ్రీ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి శ్రీ నిర్మలా సీతారామన్ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నానండి.